కూల్ డ్రింక్స్ ప్రమాదకరం అవునా కాదా? ఏంటంటే ఎస్, కూల్ డ్రింక్స్ అనేది ప్రమాదకరమైనటువంటి డ్రింకే. అయితే దీని మీద అమెరికాలోనే టఫ్ట్స్ యూనివర్సిటీ చేసినటువంటి పరిశోధన ప్రకారం ప్రతి ఏడాదికి ప్రపంచవ్యాప్తంగా పన్నెండు లక్షల మంది టైప్ టూ డయా డయాబెటిక్స్ బారిన పడుతున్నారు. వీరిలో నైన్ పాయింట్ ఎయిట్ శాతం మంది కూల్ డ్రింక్స్ తాగడం వల్లే ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా పన్నెండు లక్షల మంది గుండెకి సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతున్నారంట. ఈ డ్రింక్స్ అధికంగా చక్కెర కలిగి ఉండడం వల్ల శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ స్థాయిని పెంచుతుందట. దానివల్ల ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిస్తుంది. టైప్ టూ డయాబెటిక్స్ గుం గుండె జబ్బులకు కారణం అవుతుందట. అందరికీ అవసరమైనటువంటి పరిష్కారం ఒకటే ఉంది అంటున్నారు. అది కూల్ డ్రింక్స్కి బదులు ఆరోగ్యకరమైనటువంటి డ్రింక్స్ను తాగడం మంచిది. అంటే ఈ కూల్ డ్రింక్స్లో కూడా రకరకాలైనటువంటి కెమికల్స్ కూడా కలిపేటువంటి ప్రమాదం ఉంటుందేమో బహుశా. చిన్నపిల్లలు కానీ వయసు మీద పడినటువంటి వ్యక్తులు కూడా ఆరోగ్యరీత్యా కూడా కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండడమే మంచిది. Thank you.